Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ బాబులకే బాబు సజ్జా బాబు అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, సైన్మా ఇండస్ట్రీలో నెంబర్ గేమ్ అనేది మారుతూనే ఉంటుంది. కాకపోతే సాలిడ్ స్టార్స్కు మాత్రం ఈ నెంబర్ గేమ్ వర్తించదు. ఏ మాత్రం స్టార్డమ్ ఈగ్గా ఉన్నా కొత్త కెరటాలు షాక్ ఇచ్చేస్తూ ఉంటాయన్నమాట. ఇక మ్యాటర్లోకి లేట్ చేయకుండా సూటిగా వెళ్తే మహేష్ బాబు కెరియర్ ఒక కేస్ స్టడీలా తెలుసుకోవచ్చు మనం. కాంటెంపరరీ అయిన పవన్ కళ్యాణ్ ఖుషీతో అప్పటి టాప్ లీగ్ స్టార్స్తో సమానంగా స్టార్డమ్ ఎంజాయ్ చేసే టైంకి కూడా మహేష్ బాబు స్టార్ కాదు కదా, కనీసం బ్యాంకబుల్ హీరో కూడా కాదు. తర్వాత గుణశేఖర్ పుణ్యమా అని ఒక్కడు సైన్మా వచ్చాకే మహేష్ బాబు నోటీసబుల్ హీరో అయ్యాడనేది వాస్తవ నిజం. ఇక తర్వాత పవన్ కళ్యాణ్ వద్దనుకున్న పోకిరి సబ్జెక్ట్ పూరి జగనన్నయ్య మహేష్ బాబుతో యాదృచ్ఛికంగా తీయడం వల్ల మహేష్ బాబు సడన్గా స్టార్ అయ్యాడు. ఇక తర్వాత శ్రీను వైట్ల కామెడీ సైన్మా దూకుడు యాక్సిడెంటల్గా హిట్ అయింది. ఈ మూడు తప్పిస్తే మధ్యలో మహేష్ బాబు వల్ల ఆడిన సైన్మా ఒక్కటి కూడా ఉండదు. ఇక దూకుడు తర్వాత నుంచి డెస్పరేట్గా కాంపిటీషన్ పెరిగిన నేపథ్యంలో తనను తాను నెంబర్ వన్ అని స్వీయ ప్రకటన చేసేసుకున్నాడు మహేష్ బాబు. ఇదే తడవు అన్నట్టు తన ఫాదర్కి ఉన్న సూపర్ స్టార్ ట్యాగ్ని కూడా తగిలించేసేసుకున్నాడు అనమాట. ఎన్ని ఆర్భాటాలు చేసినా స్టార్డమ్ అనేది ఆర్గానిక్ కానప్పుడు అంతా డొల్లే అవుతుంది. ఇక టెన్ ఇయర్స్గా మీడియోకేర్ హిట్స్కే పరిమితం అవుతున్నాడు మహేష్ బాబు. చెప్పాలంటే సూపర్ స్టార్ ట్యాగ్ ఉన్న ఏ ఇండస్ట్రీ హీరోని తీసుకున్నా అసలు అవి హిట్స్ కిందకే రావు. జనరల్గా చిరంజీవి, ప్రభాస్, రామ్ చరణ్, అల్లు అర్జున్ లాంటి వాళ్లకు హిట్ పడితే బాక్స్ ఆఫీస్ ఎంతలా మోత మోగిపోతుందో చూస్తూ ఉంటాం. కానీ మహేష్ బాబు, చిన్న ఎన్టీఆర్లకు ఎన్ని సైన్మాలు హిట్ టాక్ వచ్చినా బాక్స్ ఆఫీస్ దగ్గర సౌండ్ ఉండదు, ఫేక్ పోస్టర్లు తప్ప. మనం చెప్పుకుంటున్న ఆర్గానిక్ స్టార్డమ్కి డిఫరెన్స్ ఇదే అనమాట. ఇక ఇప్పుడు ఆయన్ని అటుంచితే మహేష్ బాబుని తేజ సజ్జా అనే మూడు నాలుగు సైన్మాల వయసున్న పిల్ల హీరో రీప్లేస్ చేయడం ఇప్పుడు ఇండస్ట్రీలోనే హాట్ టాపిక్ అవుతోంది. Mahesh Babu latest blockbuster Guntur Kaaram అని మనకు తెలుసు కదా, అది కూడా టాప్ డైరెక్టర్ గురూజీ త్రివిక్రమ్ సైన్మా. అట్టాంటి గుంటూరు కారంని క్లాష్లో తన హనుమాన్ సైన్మాతో ఉరికించేశాడు తేజ సజ్జ. సరేలే అదేదో లక్లో చేసేసాడు అనుకున్నారు అంతా. కానీ ఇప్పుడు తన లేటెస్ట్ సినిమా mirai తో కూడా సేమ్ ఫీట్ రిపీట్ చేస్తున్నాడు Teja Sajja. Guntur Kaaram day one book my show sales, first weekend occupancies ఇలా ఏవి కంపేర్ చేసుకున్నా కూడా mirai చాలా ముందుంది అంటే చెప్పొచ్చు. మహేష్ బాబుని తేజ సజ్జ ఒకటి కాదు రెండు సార్లు అవలీలగా ఓవర్టేక్ చేసేసాడని. ఇక ఇలాగే ఇంకో రెండు హిట్స్ కొట్టాడంటే కంఫర్టబుల్గా మహేష్ బాబు ప్లేస్ని తేజ సజ్జాకి ఇచ్చేస్తుంది ట్రేడ్. ఎందుకంటే ట్రేడ్ అంటేనే బిజినెస్. అది మహేష్ బాబు చేస్తున్నాడా తేజ సజ్జా చేస్తున్నాడా అనేది వాళ్ళకు అప్రస్తుతం. ఇక నెక్స్ట్ మహేష్ బాబు సైన్మా క్రెడిట్ మొత్తం ఎలాగూ రాజమౌళికే వెళ్తుంది. కానీ తేజ సజ్జా మాత్రం ఇంకో మిరాకిల్స్ చేయడం ఖాయంలా కనిపిస్తుంది. ఆ లెక్కన మున్ముందు మనం Mahesh Babu fans versus Teja Sajja fans అనే ఫ్యాన్ వార్స్ కూడా చూడబోతున్నాం అన్నమాట. అందుకే Teja Sajja is bigger than Babu అని యునానిమస్గా డిక్లేర్ చేస్తున్నారు మన ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.